ముఖ్యంగా ఈయన చెప్తున్నది ఏంటంటే కనుక ఏపీ సీఎం గారు మేమేదైతే ప్రజలకు హామీలు ఇచ్చి చెప్పామో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము, నేను వస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి నన్ను గెలిపించారు, సో ఆ దిశగానే మేము వెళ్తామని చెప్పేసి, అలాగే andhra pradesh రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు ఎలా ఉంది అన్న దాని మీద నిన్న ప్రజెంటేషన్ ఇచ్చారు. దానికి సంబంధించిన అంటే వృద్ధి ఎలా ఉంది andhra pradeshలో అన్నది కూడా చెప్పారు. అంటే పదహైదు శాతం వృద్ధి దిశగా ముందుకెళ్తాము, అదే మా ప్రణాళిక అని చెప్పారు. అదే మా లక్ష్యము, ఆ ప్రణాళికతోనే మేము ముందుకెళ్తామని చెప్పారు. ఇంకొకటి, గతేడాదితో పోలిస్తే కనుక ఈసారి అంటే నాలుగు పాయింట్ సున్నా మూడు శాతం అభివృద్ధి, అదనపు వృద్ధి పెరిగింది అని చెప్పేశారు. హెల్దీ వెల్దీ హ్యాపీ అనేది ఏపీ గవర్నమెంట్ నినాదం. ఓకే, చాలా మంచిదండి. నిజంగా ఇది ఇంప్లిమెంట్ అయితే కనుక అందరూ సంతోషిస్తారు. సీఎం గారు మీరు ఈ మాట మీదనే ఉండేసి వెల్తీ హెల్తీ హ్యాపీ andhra pradeshని చేయాలనేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ మనం మాట్లాడుకున్నాం నిన్న మొన్న, ఏపీ సీఎం చెప్పారు వాట్సాప్ పాలనతోనే అంటే పథకాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు అన్ని వాట్సాప్ ద్వారానే సేవలు అందిస్తామని చెప్పేసి, సో ఆ వాట్సాప్ గవర్నెన్స్కు రేపు శ్రీకారం చుట్టబోతున్నారు, అంటే ఇవాళనమాట. రాష్ట్ర వృద్ధి రేటుపై C M Chandrababu power point presentation. Okay, ఇది ప్రధాన బ్యానర్ ఐటంగా ఇచ్చారు. ఏది అంటే ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే హెల్దీ వెల్దీ హ్యాపీ అన్న నినాదం ఏపీ గవర్నమెంట్ది ముఖ్యంగా ఈ అంశాల గురించి ప్రస్తావించారు ఆ సమీక్ష సమావేశంలో, ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో. తర్వాత ఈ గవర్నెన్స్ ద్వారా అంటే వాట్సాప్ ద్వారా ఈ ఈ గవర్నెన్స్ చేస్తామని చెప్పారు, దానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఇది ముఖ్యంగా ఏపీ సీఎం చెప్పినది.